హైదరాబాద్ నుండి వరంగల్ వెళ్లే హైవే మధ్యలో గోవా లాంటి ఒక మంచి రిసార్ట్ ఉందని తెలుసా మీకు? USMI city గోరాంచ్ రిసార్ట్ లోకి వెళ్ళగానే రిసార్ట్ వారి సొంత వెహికల్ తో రిసీవ్ చేసుకుంటారు. USMI సిటీలో మీరు స్థలాన్ని తీసుకోవడం వల్ల మీరు పెట్టే పెట్టుబడికి మించిన ఆదాయాన్ని కూడా పొందొచ్చు. అంతేకాకుండా కేవలం 2.5 లాక్స్ కట్టి 48 మంత్స్ EMI తో మీరు ల్యాండ్ బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు తీసుకున్న స్థలంలో శ్రీగంధపు చెట్లు నాటుతారు, అంటే శాండిల్వుడ్. ఈ గంధపు చెట్లకు మార్కెట్ విలువ ప్రకారం 50 నుంచి 60 లక్షల ఆదాయం వస్తుంది. ఈ చెట్ల పెంపకం కోసం పెట్టుబడి పూర్తిగా వీరే చూసుకుంటారు. 50% ఆదాయాన్ని మీకు ఇస్తారు. మీరు తీసుకున్న స్థలం యొక్క అప్డేట్ ప్రతిదీ మీరు మొబైల్ యాప్ లో చూడొచ్చు. ఇప్పుడు మీరు కొనబోతున్న స్థలం యాదగిరిగుట్ట దగ్గరలో. ఇక్కడ మీరు స్థలాన్ని తీసుకోవడం వల్ల ఈ రిసార్ట్ లో మీకు 15 ఇయర్స్ మెంబర్షిప్ కార్డ్ ఇస్తారు. ఇక్కడ అవుట్డోర్ గేమ్స్, ఇండోర్ గేమ్స్ తో ఎన్నో గేమింగ్ ప్లేసెస్ ఉంటాయి. నేనైతే ఈ రిసార్ట్ లో ఉన్నంతసేపు నేను వేరే ప్రపంచంలో ఉన్న అనుభూతిని పొందాను. సైక్లింగ్ తో ఇక్కడ ఉన్న ప్లేసెస్ అన్ని తిరగచ్చు. చిన్న పిల్లలకు ప్లేయింగ్ ప్లేస్, మంచి రెస్టారెంట్. ఇక్కడ మీరు స్టే చేయడానికి యూఎస్ఏ స్టైల్లో ఉండే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి సపరేట్ కాటేజ్ అవైలబుల్ గా ఉన్నాయి. ఈ రిసార్ట్ లో ఎంజాయ్ చేయడానికి, ల్యాండ్ గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి పైన నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి.